హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. Welcome to Viji cooking vlogs. ఈరోజు మీ అందరికీ కూడా డోనట్స్ రెసిపీ చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా పిల్లలు ఎంతో ఇష్టపడే డోనట్స్ అండి. చాలా బాగుంటాయి, చాలా ఈజీ కూడానండి. మేకింగ్ ప్రాసెస్ కొంచెం ఎక్కువ టైం తీసుకున్న రెసిపీ మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఓ మంచి మాట, జీవితంలో ప్రతిరోజు విలువైందే. మంచి రోజు ఆనందం అవుతుంది, చెడు రోజు అనుభవం అవుతుంది, కష్టమైన రోజు పాఠంగా మారుతుంది, ఇష్టమైన రోజు జ్ఞాపకంగా మిగులుతుంది. ఏమంటారు? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఓ బౌల్ తీసుకొని అందులో రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు తీసుకోనండి. అందులో పంచదార వేసుకోవాలండి. ఒకటి three four four five spoons వేసుకోనండి. అందులో మనం అలాగే ఈస్ట్, ఇది మెయిన్ అండి. ఈస్ట్ మాత్రం ఈస్ట్ కూడా చక్కగా ఒక టూ స్పూన్స్ వేసుకుందామండి. టూ స్పూన్స్ వేసుకోండి. టూ స్పూన్స్ వేసుకొని ఫుల్గాను దాన్ని బాగా బీటర్తో అండి మనం దీంతోనైనా సరే చక్కగా కలుపుకోవచ్చు. పంచదార బాగా కరిగిపోవాలన్నమాట. అలా కలిపేసుకోనండి. మనం ఇది మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. చక్కగా బీట్ చేసుకోవాలండి. పంచదార కరిగే వరకు కూడా మనం దీన్ని బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి ఈస్ట్ బాగా పొంగుతుంది. మనం చేసుకునే డోనట్స్ బాగా పొంగుతాయండి. బాగా కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇది ఇలా కలిపేసుకున్నదండి ఒక పది నిమిషాల పైనే పక్కన పెట్టేయాలండి. దీన్ని ఇంకకి రెస్ట్ ఇచ్చేయాలన్నమాట. పది నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత ఈలోపు బౌల్ తీసుకోనండి. అందులో మైదా పిండి అండి. మైదా పిండి కూడా మనం ఎంతైతే చేయాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా కొంచెం తీసుకోనండి. కొంచెం పిండి తీసుకొని చూస్తున్నారు కదా, ఒక కప్పు కప్పు మీద కొంచెం ఎక్స్ట్రానే తీసుకున్నాను నేను, స్పూన్ తోటి వేసాను. నేనైతే ఒక కప్పే తీసుకున్నానండి మైదా. ఒక కప్పు మీద కొంచెం ఉంటుందేమో అంతే. ఇందులో మనం ఏదైతే ఈస్ట్ కలిపి పెట్టుకున్నామండి పాలు, అది ఇందులో వేసుకొని మనం కలుపుకోవాలన్నమాట. చక్కగా పంచదార ఈస్ట్ కలిసిపోయినాయి కదండి, రెండు కూడా వేసేసుకొని మనం దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇంకొన్ని పాలు కూడా వేసుకొని మనం కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోకూడదండి. చపాతీ పిండి ఎలా కలుపుకోవాలి అలాగే కలుపుకోవాలి, కానీ చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగా కలుపుకోకూడదు, కానీ కొంచెం లూజ్ లూజ్గా కలుపుకోవాలన్నమాట. మీకు చూపిస్తాను ఎలా కలుపుకోవాలి ఏంటన్నది కూడా. కలిపే విధానంలో కూడా డోనట్స్ బాగా వస్తాయండి, టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. మనం చక్కగా ఇలా కలుపుకొని ఇందులో మనం ఇలాగా చూసారా, ఇప్పుడు ఈ టైప్లో కలుపుకోవాలన్నమాట. చేతికి ఇంకా అంటుకుంటుంది చూసారా, మెత్తగానే ఉంది. ఇప్పుడు ఈ పిండిని ఇలా అయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవచ్చండి. బటర్ తీసుకుంటే మాత్రం సాల్ట్ లేని బటర్ తీసుకోవాలి. నేనైతే నెయ్యి వేసానండి. నెయ్యి వేసి చక్కగా కలుపుకొని దీన్ని బాగా మ్యాగ్నేట్ చేయాలన్నమాట. మన చేతితోటి చాలా దాన్ని మ్యాగ్నేట్ చేయాలి, కలపాలండి, పిసకాలి బాగా. చూసారా, ఎంత బాగా చేస్తే అంత డోనట్స్ బాగా వస్తాయండి. బాగా దానికి మ్యాగ్నెట్ బాగా ఇవ్వాలన్నమాట. బాగా మనం దాన్ని మ్యాగ్నేట్ చేసుకొని అప్పుడు దీన్ని ఒక బౌల్ వేసి పెట్టుకోవాలి. మనం కలిపిన పిండి ఎప్పుడైతే మనం ఇంతలా మ్యాగ్నేట్ చేస్తామో ఆ పిండి ఇంకా ఉబ్బుతుందండి ఈస్ట్ వేయడం వల్ల. ఆ ఉబ్బడం వల్ల పొంగడంలోనే ఆ ఈస్ట్ వేయడం వల్ల పొంగుతుందండి. ఆ పొంగడం వల్లే మనకి డోనట్స్ చాలా బాగా వస్తాయన్నమాట. చక్కగా ఇలాగా పిండి కలిపేసుకొని ఇలా రౌండ్గా చేసుకోనండి. మనం దీన్ని ఓ బౌల్లో పెట్టుకుందామండి. మీకు చూపిస్తాను. ఇది చేతికి ఇంకా మెత్తగానే ఉంది చూసారా. చక్కగా అలాగా మెత్తగా సున్నితంగా కలుపుకోవాలండి, మరీ గట్టిగా కలుపుకూడదు. మనకి చేతికి అంటుకోకుండా ఉండే విధంగా దాన్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇప్పుడు నా చేతికి అంటుకోవడం లేదు కదండి. ఇప్పుడు దీన్ని ఓ బౌల్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. సైజ్ చూసారా, ఈ సైజ్ మీద పెరుగుతుందండి. మనం ఎంత ఎక్కువసేపు ఉంచుకుంటే అంత ఎక్కువసేపు అది ఇంకొంచెం పొంగుతుంది అనమాట. ఒక రెండు గంటల పైనే ఉంచాలండి, రెండు గంటలు గంట అలాగా మన ఇష్టం అండి, మనకు నచ్చినట్టుగా. నేనైతే ఒక గంట మాత్రం ఉంచానండి ఇలా కలిపేసి. కానీ రెండు గంటలు ఉంచితే ఇంకా అది పెరిగిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి. అది పొంగే కొద్దీ కూడా టేస్ట్ బాగుంటుంది. మనం ఈస్ట్ పాలు చక్కగా కలుపుకొని వేసుకోవాలి. చూసారా సైజ్ ఎలా పెరిగిందో, మీకు తర్వాత చూపిస్తున్నాను. ఒక గంటన్నర తర్వాత అండి ఇది. ఇంకా చూడండి చక్కగా పొంగింది. ఇప్పుడు ఈ పొంగిన దాన్ని మనం కట్ చేసుకుందామండి. చక్కగా కట్ చేసి చిన్న చిన్న పీసెస్ చేసి రౌండ్గా చేసుకుందాం. డోనట్స్ షేపుల్లో చేసుకుందామండి. చక్కగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా పిసకూడదండి, దీన్ని ఇంకా కలపకూడదు. ఆల్రెడీ పొంగు ఉంది కదా, కలపకుండా మనం ఇప్పుడు ఇదిగో ఇలా రౌండ్గా చేసుకోనండి. మన బొటనేలు ఉంగరపు వేలు కలిపి ఏదైతే ఉంటుందో ఆ రెండేళ్ళు కలిపి మధ్యలో గార్లిక్ ఎలా అయితే మధ్యలో హోల్ ఉంటుందో అలాగా అలా మధ్యలో హోల్ పెట్టుకొని అగో అలా ఆ ప్లేస్లో చక్కగా అలా ఇలా అనుకుంటే సరిపోద్దండి. చూసారా, ఇలా ఇలా అని దానికి డోనట్ షేప్ తీసుకొచ్చి మనం చేసుకోవాలంటే ఇంకా పెద్ద సైజ్ చేయొచ్చండి. మనం ఈ సైజ్ చేసాం కాబట్టి ఇది ఇంకొంచెం పెద్దదవుతుంది. దీనికి కూడా మళ్ళీ ఇంకో గంట రెస్ట్ ఇవ్వాలండి. ఇలా చేసిన తర్వాత కూడా ఒక గంట వాటిని చేసేసిన వాటిని పక్కన పెట్టుకోవాలి. నేను అందుకే కవర్ మీద వేసాను. మనం ఎంతసేపు వాటికి రెస్ట్ ఇస్తామో ఆ ఈస్ట్ పొంగండి ఇంకొంచెం అవి గుల్లగా అవుతాయి అన్నమాట లోపల.
ఎప్పుడైతే ఆ గుల్లదనం వస్తుందో మనకి బన్స్ ఉంటాయి కదండి, బన్స్ లోపల ఎలా అయితే ఆ స్పాంజీనెస్ వస్తుందో ఆ స్పాంజీనెస్ వస్తుంది అనమాట. మనం ఎంత ఎక్కువసేపు ఉంచుకుంటే అంత పొంగుతాయండి. ఇదిగో చూసారా, ఇవన్నీ కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇవన్నీ కూడా చేసి పెట్టుకోవాలండి రెడీగాను. ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటాను నేను ఇప్పుడు. ఇగో మీకు ఒక్కొక్కటి కూడా చూపిస్తున్నాను. చక్కగా ఇలా రౌండ్ చేసుకొని ఇంకొకటి చేసి చూపిస్తాను. ఇలా రౌండ్గా ఇలా షేప్ మంచి కరెక్ట్ షేప్ రావాలి, ఎలా పడితే అలా చేయకూడదు. చక్కగా చేసుకొని దాన్ని మనం ఎక్కడ అది పగలకుండానండి స్మూత్గా వచ్చే విధంగా చేసుకోవాలి. ఎందుకంటే డోనట్స్ స్మూత్గా ఉంటాయి కదండి, అవి చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇవి పిల్లలే కాదు పెద్దోళ్ళు కూడా డోనట్స్ చాలామంది ఇష్టపడతారండి తినడానికి. మనకి చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటుందండి. బన్ టేస్ట్లోనే క్రీమ్ బన్స్ టేస్ట్ కూడా వస్తుందండి. పైన ఏమో బయట ఏమో క్రిస్పీగా. ఇదిగో ఇలాగ బాండి పెట్టుకోనండి, స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో ఫ్రై చేయడానికి సరిపడినంత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని దీన్ని వేడెక్కనిద్దాం. చక్కగా వేడెక్కాలండి, అంటే బాగా మరిగిపోకూడదు కానీ వేడవ్వాలి. స్టవ్ మాత్రం మీడియం మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, అలాగని మరీ తగ్గించకూడదు, మీడియంలో ఉండాలండి. మీడియంలో ఉన్నప్పుడు మాత్రమే అవి లోపల బయట కూడా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇక చూసారా చక్కగా ఇవి ఆయిల్ వేసాక కూడానండి ఇవి పెద్ద సైజు పెరుగుతాయండి, కొంచెం సైజు పెరుగుతాయి. మీరు గమనించండి, నేను వేసిన దాని మీద చూసారా సైజు ఎలా పెరిగినాయో అలా అన్నమాట. మనం ఎంతసేపు ఉంచితే అంత ఎక్కువగా పొంగుతాయి చక్కగాను. నేనైతే ముందు ఒక నాలుగు వేసాను, తర్వాత మెల్లమెల్లగా ఒక్కొక్కటి వేసానండి. ఇవి ఇలాగా కలుపుతూ తీ తిప్పాలన్నమాట, అటు ఇటు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై చేసుకొని మనం మిగతావి కూడా వేసుకున్నామండి. చూసారా కలర్ ఎంత బాగా వచ్చినాయో, గారెలా ఉన్నాయి కదండి. గారెలు మాత్రం కాదు, డోనట్స్ అండి. చూసారా ఇవి చక్కగా ఇలా మంచి కలర్ రావాలండి. మంచి కలర్ వస్తేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మిగతావి కూడా నేను వేసేసాను. ఇవన్నీ కూడా నేను వేపించేసుకొని పెట్టుకుంటానండి. ఇవన్నీ వేపించి పెట్టిన తర్వాత డోనట్స్ ఎలా ప్రిపేర్ ప్రిపేర్ అయిపోయినాయి, ఇప్పుడు వీటికి ఎలా డెకరేషన్ చేయాలో కూడా మీకు చూపిస్తాను. చూసారా చక్కగా భలే వచ్చినాయి కదండి రౌండ్గా. ఇంకా రౌండ్ రావాలనుకున్నానండి నేను. ఇప్పుడు పంచదార ఇలా మిక్సీలో వేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలన్నమాట. పౌడర్ చేసి పెట్టుకొని ఇది ఒక గార్నిష్ అండి. చక్కగా ఇలా కూడా మనం చేసి పెట్టవచ్చు. పైన పంచదార పొడి ఇలా వేసుకోవచ్చు అనమాట. బయట బేకరీస్లో అయితే చాక్లెట్ ఇవన్నీ వేస్తారు, అలా కాకుండా ఇలా పంచదార కూడా కొంతమంది ఇలా పంచదార కూడా వేస్తారు కదండి. పైన పౌడర్ అలా అద్దాలి అంతే. జస్ట్ అలా అద్దిన తర్వాత అది పైన లుక్ మారుతుంది అనమాట. డోనట్స్ కాబట్టి పైన స్వీట్ స్వీట్గా ఉంటుంది. ఆల్రెడీ అది స్వీట్గానే ఉంటుంది, కానీ పైన ఏంటంటే ఒక షుగర్ ఫ్లేవర్ స్పెషల్గా తెలుస్తుంది. మనం నేనైతే డైరీ మిల్క్ చాక్లెట్ను ఇంకా వేరే చాక్లెట్స్ తెప్పించానండి. ఇవైతే మనం డబల్ బాయిలింగ్ టైప్లో కింద అడుగున వాటర్ వేసి డైరీ మిల్క్ చాక్లెట్ కొంచెం మెల్ట్ అయ్యే విధంగా పెట్టుకున్నానండి. ఇలా మెల్ట్ అయిన తర్వాత ఇదిగో చూసారా, మనకి నచ్చినట్టుగా ఇలా డెకరేట్ చేసుకోవచ్చండి. ఇలా డెకరేటే కాదండి, ఇలాగా మీకు ఇంకోటి కూడా చూపిస్తాను. ఇలాగా నేను ప్లే మా ప్లేట్లోకి మొత్తం డైరీ మిల్క్ చాక్లెట్ వేసేసి ఆ చాక్లెట్ మొత్తం ఇదిగో ఈ డోనట్స్కి చక్కగా అంటే అంటుకునే విధంగా ఇలా ఒక బౌల్లో వేసి తిప్పుకోవాలి. ఇందులో మనం ఇంకా వాటిపైన డెకరేషన్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా డెకరేషన్ చేశాను. చక్కగా డైరీ మిల్క్ మొత్తం ఇలా వేసాను అనమాట. ఆరిన తర్వాత భలే ఉంటుందండి. పైన చాక్లెట్ కదా, పైన పిల్లలు ఇంకా చూడగానే ఎప్పుడు తిందాం అన్నట్టు ఉంటారు. మెయిన్ పైన చాక్లెట్ ఉంటేనే కదా పిల్లలు ఇష్టపడతారు. చూసారా, ఇంకో రెడీ అయిపోయినాయి. ఎంత బాగున్నాయో చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మనం బేకరీస్లోకి తేవాలంటే వాళ్ళు ఎలా కలుపుతారో మనకు తెలీదు, ఎలా చేస్తారో మనకు తెలీదు. అదే మనం పిల్లలకి నచ్చినట్టుగా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసామనుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారు, హెల్తీగా ఉంటారు. లోపలంతా చూసారా ఎలా గుల్లగా ఉందో, బయట ఏమో క్రిస్పీగా, లోపలంతా గుల్లగా. చూడండి ఎంత స్పాంజీలా ఉందో. టేస్ట్ కూడా చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. మీరందరూ కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంతవరకు నా వీడియో చూసిన వారందరూ కూడా లైక్ చేసి, మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you so much అండి. Thank you.